పుస్తకం పేరు వడ్లగింజలు. కథ Kuthulla Talli. రచయిత Sripada Subrahmanya Sastri.
Kuthulla Talli. చిన్నమ్మొస్తోందమ్మా. ఏమి పని తొందరలో ఉంటావో అనుకుంటూ. పనులెప్పుడూ ఉండేవే. రావమ్మ పిన్ని, సరిగ్గా పిలిచినట్టొచ్చావు. అదేంటి ఉత్తరమా రుక్కు చేతిలోది? మరేనమ్మా, ఎవరు రాశారు? రాజం చెల్లాయి రాసిందమ్మమ్మా. ఏలూరులోనే ఉంటున్నాడా దాని మొగుడు? ఆ, మీదటికి మద్రాసు ప్రవేశిస్తాడు. ఇప్పుడెందుకు రాసింది రాజు? ఇప్పుడేమిటి, నెల పట్టాక ఇది నాలుగో ఉత్తరం. రకరకాలుగా కవిత్వం కడతారటెవళ్ళోనూ. అలాగా అదే రాస్తుందో అతనే రాయిస్తాడో మరి. ఏం మాటలే పిన్ని అవి. నా కూతుర్ని నేను మెచ్చుకోవడం కాదుగాని మొగాళ్లైనా రాయలేరలాగా. ఏమి రాసిందేమిటి అంతగా మురిసిపోతున్నావు? ఇప్పటికి 3 మాటలు చదివింది రుక్కు. నాకింకా సరదా తీరలేదు మరి. ఊహించుకో ఆ సొగసు. అమ్మమ్మోయ్, మా చిన్నక్క మా చిన్నబావ బజారుకెళ్లారట. అక్కడే మరే మా అక్క ఎంతో చక్కని. అదేమిటే పెద్దక్క, నువ్విలా రా చెల్లి, చిన్నపిల్లలు వింటూ కూర్చోవాలి, మాటకి అడ్డు రాకూడదు. మరి నాకు కొత్తగా కుట్టించమంటావా పండక్కి అమ్మని? నేను కుట్టిస్తానిలా రాజానకి నువ్వు. ఓయ్ ఓయ్, చిన్నమ్మమ్మ నాకు కొత్తగా కుట్టిస్తుందిట. ఇక మాట్లాడను. ఏమమ్మమ్మ రాజులా కూర్చున్నావొళ్ళు. నువ్విక చదవే పెద్దక్క. సంకురాత్రికి దాని మొగుణ్ణి పిలవమేమో అని ఇంక దాని ఆదుర్దా ఏమని చెప్పను. అయినా ఏం చేస్తుందో చూద్దామని బదులు రాయనిచ్చాను కాదు మీ అల్లుడుగారిని. ఇది చివరి ఉత్తరం అన్నట్టు రాసింది. కోపం వచ్చింది కామోసు. నన్ను కూడా ఊరించేస్తున్నావు నువ్వు. దాని మాటలు ఎరుగుదువు కదా చిన్నప్పటినుంచిని. అయ్యో ఎరుగును, నెల్లూరు నెరజాణవుతుందనలేదు నేనెన్నో మాటలు. ఆ పైన మొగుడు ప్లీడర్ కూడాను. అవునవును అదీని. ఏది పిన్ని వింటుంది, మళ్ళీ మొదటి చదువు రుక్కు. నువ్వు మాట్లాడకు. ఏం జానకి, ఇవాళే కుట్టించాలి మరుగు. అవును, ఏ దీపాలు పెట్టేటప్పటికీ కుట్టించేస్తాను సరే. వినవమ్మా అమ్మమ్మ, మహాలక్ష్మి స్వరూపురాలు మా అమ్మకి దండాలు. నాన్నగారికి నా నమస్కారాలు చెప్పవలసింది. అక్కయ్యకిన్ని, బావ వచ్చి ఉంటే అతనికిన్ని కూడా నా నమస్కారాలు చెప్పవలసింది. చెల్లాయికి తమ్ముడికి నా ముద్దులు. నా మాట కూడా రాసింది చిన్నక్క కదూ అమ్మమ్మ? మరేనమ్మా రాసింది. ఇక్కడికి లాంఛనాలు.
Sample complete. Ready to continue?